ఒక భక్తుడు తిరుమల తిరుపతికి వెళ్ళినప్పుడు తిరుపతిలో ఆ భక్తుడికి దర్శనం కాలేదని చెప్పేసి శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ దగ్గర 12 ఎకరాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని నిర్మించడం జరిగింది. ఈ దేవస్థానంలో ముఖ్యంగా ఏకాదశి నాడుగా ప్రభుత్వం కానీ ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి కమిటీ కానీ భక్తులకి సరైనటువంటి భద్రత ఏర్పాటు చేయకపోవడం వలనే ఈరోజు వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి దేవుడిని మొక్కు చెల్లించుకోవడం కోసము, దేవుడిని దర్శనం కోసము వచ్చినటువంటి 10 మంది భక్తులు మరణించడానికి కారణమయ్యారు. మరి దీనికి బాధ్యత ఎవరు వహించాలి? బాధిత కుటుంబాలను ఎవరు ఓదార్చాలి? ఇంతటి విషాదమైన ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగడం అత్యంత బాధాకరం.